రాష్ట్ర ప్రజల సగటు కరెంటు వినియోగం గణనీయంగా పెరిగింది. ఇండ్లు, పరిశ్రమలు, వ్యవసాయానికి వినియోగం అధికమవుతున్నందున రోజువారీ డిమాండ్ ఆకాశాన్నంటుతోంది. రెండు రోజుల క్రితం ముగిసిన గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒక్కో కరెంటు కనెక్షన్కు ఏడాదిలో సగటు వినియోగం నాలుగు వందల ముప్పై ఎనిమిది యూనిట్లుగా నమోదైనట్లు దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ తాజా నివేదికలో వెల్లడించింది. ఈ సగటు సరిగ్గా నాలుగేళ్ల క్రితం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మూడు వందల యాభై యూనిట్లేనని స్పష్టం చేసింది. రాష్ట్రం మొత్తం అన్ని వర్గాల కనెక్షన్లకు కలిపి ఒక రోజు అత్యధికంగా వినియోగం గత నెల పద్దెనిమిదిన మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ వన్ సెవెన్ మిలియన్ యూనిట్లుగా నమోదైంది. రాష్ట్రంలో రెండు డిస్కంలున్నాయి. వీటికి దాదాపు రెండు వందల యాభై మిలియన్ యూనిట్ల కరెంటు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. అంతకు మించి పెరిగితే ఏ రోజుకారోజు భారత ఇంధన ఎక్స్చేంజిలో కొనుగోలు చేయాలి. దేశవ్యాప్తంగా డిమాండ్ ఉంటే ఒక్కో రోజు ఐఈఎక్స్లో యూనిట్కు రూపాయలు పది పది వరకు వెచ్చించి కొనాల్సి వస్తుంది. ప్రజలు వినియోగించే ప్రతి యూనిట్ కరెంటు కొనుగోలుకు డిస్కంలు సగటున రూపాయలు ఐదు పాయింట్ ఏడు ఆరు చొప్పున వెచ్చిస్తున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ కోట్లకు పైగా కరెంటు కనెక్షన్లున్నాయి. వీటిలో ఇండ్లవే వన్ పాయింట్ ఫోర్ జీరో కోట్లు. ఇక అత్యధికంగా కరెంటు వాడే వ్యవసాయ బోర్లు కనెక్షన్లు ఇరవై తొమ్మిది లక్షలకు పైగా ఉన్నాయి. ఇవన్నీ కలిపితే సగటు వినియోగం పెరుగుతుంది. బోర్లలో నీరు తక్కువగా ఉన్నా రోజంతా మోటార్ ఆన్ చేసి ఉంచుతున్నారని, దీనివల్ల వృథా ఎక్కువగా ఉంటున్నట్లు విద్యుత్ సిబ్బంది చెబుతున్నారు. SV channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.